Hi friends, welcome back to our my channel. మనమైతే మార్నింగ్ 6:30 ఆ విధంగా అవుతుంది. మార్నింగ్ వచ్చేసినాం. టోటల్గా అయితే జామాయిల చెట్లు అయితే కోసేసారు. ఎండాకాలం మాత్రం చాలా ఇబ్బంది అయ్యేటట్టుంది. షెడ్ క్లీన్ చేయకముందుకు అయితే ఈ విధంగా ఉంది. తర్వాత అయితే మనం అయితే టోటల్గా అయితే షెడ్ మొత్తం క్లీన్ చేసేసుకొని కోళ్ళకు వచ్చేసి దాన వేసుకోవాలి. అందులో ఏ కోడి డల్ ఉందో దానికి మెడిసిన్ అనేది యూజ్ చేసుకోవాలి. తీరా మనం కట్టిన ట్రేలర్లో అయితే కోళ్ళు ఎగ్స్ పెట్టినాయి. తీరా చూసి ఆ గుడ్లు అనేది పక్కకైతే పెట్టేసిన. ఈ విధంగా ఆగం గుడ్లు మీకు మీ ఫామ్లో కూడా పెట్టాలంటే మనం ఏమేమి వాడాలనేది మీకు నెక్స్ట్ ఫుల్ వీడియోలో చూపెడతా. వాటర్ అయితే పెట్టేసుకున్నాం. వాటర్ పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఏమేమి కలుపుకోవాలి వాటర్లో కోళ్ళు ఎగ్స్ పెట్టాలంటే కూడా చూపెడతా. ప్లస్ ఇంకా నార్మల్గా కొన్ని కోళ్ళు బయట ఉన్నాయి. ఆ బయట కోళ్ళకు కూడా దాన అయితే వేసేసినాయి. ఈ విధంగా దాన వేసుకున్న తర్వాత వీక్లీ వన్స్ ఒకసారి అయితే మనమైతే కోళ్ళకు వచ్చేసి ఎల్లిపాయలు చూడండి. వీళ్ళు వచ్చి బ్రీడింగ్ సెక్షన్. దీనిలో రెండు పెట్టెలు ఒక పుంజునైతే వేసిన. ఇందులోనైతే ఎల్లిపాయలు వేసిన. బయట కూడా కోళ్ళకు వచ్చేసి ఇగో చూడండి ఎల్లిపాయలు ఏ విధంగా వేస్తానో. ఇగో చూడండి ఎల్లిపాయలు వచ్చేసి మనకు వచ్చేసి మా మంచి అవిని ఇవిని మనకు బయట మార్కెట్లో తక్కువ ప్రైస్లో దొరికేటివి తెచ్చేసుకోవాలి. తెచ్చేసుకొని వాటిని మంచిగా చేసుకొని కోళ్ళకైతే మనం వేసుకుంటే ఇమ్యూనిటీ పవర్ అనేది బూస్ట్ అవుతుంది. మనం ఈ విధంగా వేసుకోవడం వల్ల కోళ్ళు అనేది హెల్తీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching. Bye bye.